శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం పూండి గ్రామంలోని పిఎంపురం రోడ్డులో సూపర్ మార్కెట్లో ప్రజలు నిత్యం వాడే ప్రతి వస్తువు కాలం చెల్లినవి వస్తువులు గుట్టలు గుట్టలుగా పేరుకుపోయున్నాయి. ప్రజలకు వీటిపై అవగాహన లేక కొనుక్కుంటున్నారు. ఇటు వస్తువులు కొనుగోలు చేయడం వల్ల ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాలం చెల్లిన వస్తువులు అమ్మకాలు చేయడం నేరం కదా. ప్రజలకు అనారోగ్య పాలు చేయడానికి ఇదో పెద్ద కారణమని చెప్పవచ్చు. ఇటువంటి సూపర్ మార్కెట్లపై విజిలెన్స్ అధికారులు, ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎందుకు తనిఖీలు నిర్వహించడం లేదు? ప్రజలు ప్రాణాలపై ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం వెనుక కారణమేమిటి అని ఆరాధీయగా నెలసరి తాయిలాలు ఇస్తున్నామని సూపర్ మార్కెట్లోని నిర్వాహకులు బహిరంగంగా చెబుతున్నారు. ఈ దందా అంతా జరుగుతున్న సమయంలో కాలం చెల్లిన వస్తువులు అమ్మకాలు చేయడం తప్పు కదా అని ప్రశ్నిస్తే వారిపై దాడి చేయడం, ఫోన్ ద్వారా మేము పోలీసులము అంటూ స్టేషన్కు రమ్మని చెప్పడం, ఇంతటి బరితెగింపు ఈ యజమానిది. సంబంధిత అధికారులకు ఫోన్ ఎత్తుకుపోవడం, పలు డిపార్ట్మెంట్ అధికారులకు ఫోన్ చేసి విషయం తెలియజేయగా మాకు సంబంధం లేదు అని అనడంతో ఆశ్చర్యం కలిగింది. ప్రజలు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. అధికారులు తక్షణమే సూపర్ మార్కెట్ల నిర్వాహకులపై తగు చర్యలు తీసుకోవాలని, అన్ని దుకాణాలు తనిఖీలు నిర్వహించాలని, కల్తీ, కాలం చెల్లిన వస్తువులు అమ్మకాలు నిషేధించాలని అధికారులు, ప్రజలు కోరుకుంటున్నారు. అమ్మకందారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఇటువంటి కాలం చెల్లిన వస్తువులు అమ్మకాలు నిర్వహించిన సూపర్ మార్కెట్లో నడుపుతున్న యజమానులపై అధికారులు తగిన కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.